ఉన్నతమైన కొలువులు సైతం కన్న ఊరికై వీడరా. ఆకలి విలువలు తెలిసిన వాడై సాయంగా కదిలాడురా.
స్కూల్కి వెళ్ళే మట్ల రామ యాదవ్, మట్ల లక్ష్మణ యాదవ్.
నా అటు ఇటు నిలబడండి ఒకసారి.
మట్ల బ్రదర్స్.
అన్న, ఇటు చూడండి ఒకసారి.
ఎవరు పిల్లలు ఎవరు లేరు. ఓకే, గ్యాస్ కనెక్షన్ ఉందా? గ్యాస్ కనెక్షన్ ఉందా? మరి బండలు వచ్చినాయా? గ్యాస్ బండలు ఒకటే వచ్చిందా? రెండోది కూడా వచ్చింది, తీసుకోలేదు ఇంకా నువ్వు రెండోది? రెండు విడత కూడా కొంచెం మాట్లాడు. ఓకే, బస్సులో పోతుంటావా? బస్సులో పోతుంటావా ఎప్పుడైనా? 15వ తారీఖు నుంచి బస్ టికెట్ తీసుకోకర్లా నువ్వు, ఫ్రీగా ఉచిత bus.
Sir please sir.
అంటే దానికి పరిష్కారం ఏంటి? ప్రాజెక్ట్ అంటే వాటర్ ఉంది, దాన్ని తీసుకురావాలి ఇక్కడికి. అంటే ఎట్లా అది ఇక్కడికి హక్కు ఉందా మీకు? సమస్యల ప్రాజెక్టులు బస్సులో పోతుంటావా ఎప్పుడైనా?
సెంటర్ ఫ్రేమ్ అవుతుంది స్నాప్ ఒకటి.
15వ తారీఖు నుంచి బస్ టికెట్ తీసుకోకర్లా నువ్వు, ఫ్రీగా ఉచిత బస్సు.
రావట్లేదా? కొంచెం చేయడం ఒకసారి. Sir please sir.
ప్రభుత్వం ఏంటంటే చెప్తానా చెప్పాలా?
Sir ready sir. Sir sir ready sir.
ఇల్లు ఎమ్మెల్యే గారి ఆఫీస్లో ఆన్లైన్లో పెట్టాలి. పీడీ గారు ఇల్లు కావాలంట, ఏఈకి చెప్పి ఎమ్మెల్యే గారితో టచ్లో ఉండి ఆన్లైన్లో పెట్టాలి. ఎమ్మెల్యే గారు చేస్తారు. ఓకే, ఏం సమస్యలు ఉన్నాయమ్మా? బయటికి వెళ్తేనే తిడతారా, అడిగితేనే చెప్పరు మీరు. ఎలా అయితే ఎంపీటీసీ కాబట్టి నీకు నాకు అన్ని బాగానే ఉంటాయి. వార్డులో ఏమంటున్నారు, ఏం కావాలంటున్నారు? ఇంకా అని చెప్పేసి స్కూల్ ఫీడ్ చేయాలి. ఫీడ్ చేస్తే రెండోసారి వచ్చిందంటే అది ఆలస్యం అవుతుంది. ఫస్ట్ టైం టక్ టక్కున పడిపోతుంది అందరికి. ఈ ఎప్పుడైతే ఈ సాంకేతిక సమస్య ఉందో దాన్ని క్రాస్ చేసుకుని మళ్ళీ తప్పకుండా ఇస్తారు రాజీవ్ గారు నోట్ చేసుకుంటారు.
పెడతా.
ఏంటి
ఏఎన్ఎం ఉన్నారా మేడం? సచివాలయం ఏఎన్ఎం మీరు?
గవర్నమెంట్ ఉద్యోగం ఎవరా? గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తారు కదా, ఇస్తాము. సో నీ పేరు కూడా రాసుకో. ఓకే, ఇంకేముందమ్మా సమస్యలు ఉన్నాయా? పెన్షన్ అది బాగానే వస్తుందా? తల్లికి వందనం వస్తుందమ్మా? ప్రైవేట్ స్కూలా? ప్రైవేట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్ అంటే తప్పు ఇన్ఫర్మేషన్ ఇస్తే
5 కేజీలు ఇచ్చారు. చక్కెర ఇచ్చారా? 1 కేజీ, 1 కేజీ చక్కెర ఇచ్చారా? కాదు, ఇచ్చారా లేదా?
పోయినసారి ఇచ్చారు, ఈసారి ఇలా.
Half KG. జొన్న.
అవునా?
పెద్ద కొడుకు
గ్యాస్ కనెక్షన్ ఉందా? గ్యాస్ కనెక్షన్ ఉందా? గ్యాస్ డబ్బులు వచ్చినాయా?
పొదుపు లక్ష్మి దాంట్లో అమ్మాయికి, అబ్బాయికి
ఐసిడిఎస్లో కంప్యూటర్ ఆపరేటర్ కావాలి. దానికోసం ఆగా. అందుకని పీటీ గారికి చెప్తే
మనం మ్యాక్సిమం చేస్తున్నాం. మన అవకాశాలు ఉన్న జాబులన్నీ ఒకటి కూడా వదిలేదు లేదు.
జాబ్ మేళా పెట్టినప్పుడు కూడా వెళ్ళి నేను ఎమ్మెల్యే గారితో లెటర్ తీసుకురా, నేను కూడా ప్రయత్నం చేస్తాను. ఒక కాపీ నాకు కూడా పంపిస్తాను.
ఇదిగో నన్ను బాబు తీసుకో.
అన్ని పథకాలన్నీ బాగానే వస్తున్నాయమ్మా. గతంలో ఎన్నడూ లేని విధంగా రపరపా నరుకుతాం, అడ్డం వచ్చిన వాళ్ళందరినీ తొక్కుతాం అని చెప్పేసి చెబుతున్నారంటే ఒకవేళ ఆ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు. వస్తే ఎటువంటి పరిస్థితులు ఉంటాయో కూడా ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటే, గత ప్రభుత్వం అమ్మఒడి లేకపోతే ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చేసి చేతులు కడిగేసుకుంది, నా బాధ్యత అయిపోయిందని. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా నేను తల్లికి వందనం ఇచ్చాను, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఇచ్చానని చెప్పేసి చేతులు కడుక్కున్న సిద్ధంగా లేరు. చాలా కఠినాతి కఠినాత్మకమైన చర్యలు తీసుకుంటున్నారు. గంజాయి మొక్క పెంచినా, గంజాయి అమ్మినా వాళ్ళ మీద కఠినాతి కఠిన చర్యలు తీసుకుంటానికి ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది కాబట్టి అది తగ్గింది. నువ్వేం చేస్తున్నావు? ఆ గంజాయి సేవించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించి నువ్వేం బాధ లేదు, నేనున్నాను అని చెప్పేసి ధైర్యాన్ని కల్పిస్తున్నావు. ఎటువంటి సమాజాన్ని నువ్వు కోరుకున్నావు ఒకసారి అర్థం చేసుకోమని చెప్పేసి మనం చేస్తున్నాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు 15 సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేశారు. ఇప్పుడు ఫోర్త్ టర్మ్ చేస్తూ ఉన్నారు. ఆయన పెట్టుబడిదారు అంటే ఇన్వెస్టర్స్, పారిశ్రామికవేత్తలందరి సమావేశంలో ఆ భూతం మళ్ళీ రాదు అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఎటువంటి భయానిక వాతావరణాన్ని ఆ పార్టీ సృష్టించిందో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలి, ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్. మీరు విమర్శించవచ్చు, ఏంటి ఇంటింటికి ఒక వ్యాపారవేత్త ఏంటని. వ్యాపారవేత్త అంటే కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టిన వాళ్ళే వ్యాపారవేత్త కాదు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క స్కిల్ ఉంటుంది. నాకు ఒక స్కిల్ ఉంటుంది, సురేష్కి ఒక స్కిల్ ఉంటుంది, సెంచురీ బాబు గారికి ఒక స్కిల్ ఉంటుంది. ఈ స్కిల్స్ని ఆసరాగా చేసుకుని ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావచ్చు ఆర్థిక సాయం చేస్తే అనే ఆలోచనతో దేశంలో ఎక్కడా లేని విధంగా స్కిల్ సర్వే కూడా చేస్తున్నామని చెప్పేసి మనం చేస్తాము. ఇప్పటికే 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రంలోకి వచ్చినాయి. నిన్నటికి నిన్న క్యాబినెట్లో, ఒకే క్యాబినెట్లో 80,000 కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. దాని ద్వారా 1.5 లక్షల ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి. ఇప్పటికే వచ్చిన ఈ ఒక్క సంవత్సర కాలంలోనే వచ్చిన దాదాపు 8-9 లక్షల కోట్లు ఏదైతే పెట్టుబడి ఉందో, అంటే 10 లక్షలు 12 లక్షలకి అగ్రిమెంట్స్ అయినాయి, కానీ 6.5, 7 నుంచి 8, 8.5 లక్షల దాకా ఆల్రెడీ కార్యక్రమాలు మొదలైనవి. ఇవన్నీ కూడా 27, 28 కల్లా పూర్తి చేయాలని చెప్పేసి మేము పట్టుదలతో ఉన్న ప్రభుత్వం పట్టుదలతో ఉంది. అవన్నీ పూర్తి అయితే దాదాపు 5-6 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే పరిస్థితులు ఉంటాయని చెప్పేసి మనం చేస్తాం. ఈ